నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో జరిగే మల్లన్న బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకుందాం. ఈ కొమురవెల్లిలో జరిగే మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మార్గశిర మాసం చివరి ఆదివారం నుంచి ప్రారంభమవుతాయి. ఈ వేడుకల్లో స్వామివారి కళ్యాణముతో పట్నం వారము, లష్కర్ వారము ఇలా 12 ఆదివారాలు ఉత్సవాలు కొనసాగుతాయి. మహాశివరాత్రి రోజున పెద్దపట్నము, అగ్నిగుండాలు నిర్వహిస్తారు. ఇలా ప్రతి ఆదివారము ఒక్కొక్క ఉత్సవంతో ఉగాది వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ కొమురవెల్లి జాతరకు విచ్చేసే భక్తులు మల్లన్న పేరిట సట్టి దీక్షలను 41 రోజులు నిర్వహించి పట్నం వారం స్వామిని దర్శించుకొని దీక్షలు విరమిస్తారు. అనంతరం గుట్టపై ఉన్న ఎల్లమ్మ తల్లికి బోనం సమర్పిస్తారు. అంతేకాకుండా దేవాలయ ప్రాంగణంలో పట్నాలు వంటి రంగోలీలు వేసి పూజలు చేస్తారు. ప్రతి ఆదివారం హైదరాబాదే కాకుండా ఇతర జిల్లాల నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేసి తమ కోరికలను కోరుకుంటారు. ఈ మల్లన్న స్వామి జాతరకి తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి స్వామిని దర్శించుకుంటారు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.